అందరికీ స్వాగతం. ఈరోజు మన డీప్ డైవ్లో ఆదికాండము 12వ అధ్యాయం 8వ వచనం చూద్దాం. ప్రత్యేకంగా అబ్రహాము బేతేలు దగ్గర కొండకు వెళ్లిన సంఘటన. మన దగ్గర ఈ వచనంపై ఒక వ్యాఖ్యానముంది. దాని లోతుపాతులు చూడటమే మన లక్ష్యం.
అవును.
అంటే అబ్రహాము అసలక్కడికెందుకు వెళ్ళాడో, ఆ బలిపీఠం కట్టడం, దాని ప్రాముఖ్యత ఏంటి? ఆ వచనంలో చెప్పినట్టు అక్కడ నుండి బేతేలుకు తూర్పుననున్న కొండకు వెళ్లి గుడారము వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. సరే, దీన్ని కొంచెం విడమర్చి చూద్దాం.
మంచి పాయింట్. ఆ సందర్భం అబ్రహాము ప్రయాణంలో ఉన్నాడు గదా, చుట్టూ అంతా కనానీయులు. అలాంటి పరిస్థితుల్లో అతని చేసిన పనులు చాలా స్పష్టంగా ఉన్నాయి. స్థలం మారాడు, గుడారం వేశాడు, బలిపీఠం కట్టాడు, ప్రార్థన చేశాడు. పైకి మామూలుగా అనిపించిన ఈ వ్యాఖ్యానం ప్రకారం వీటి వెనుక గట్టి ఉద్దేశమే ఉందన్నమాట.
సరే, మరి ఆ ఉద్దేశమేంటో చూద్దాం. అసలు అబ్రహాము ఆ కొండకే ఎందుకు వెళ్ళాడు? ఏదో ప్రయాణంలో ఆగారు కదా అని కాకుండా ఈ వ్యాఖ్యానం వేరే కారణం చెబుతుంది కదూ?
అవును, అవును, చాలా స్పష్టంగా. ఈ వ్యాఖ్యానం ప్రకారం అది యాదృచ్ఛికం కాదు, ఒక వ్యూహాత్మక నిర్ణయమది. కనానీయుల అనైతిక ప్రభావాల నుండి తనను, తన కుటుంబాన్ని దూరంగా ఉంచాలని, వాళ్ల జీవనశైలికి భిన్నంగా వేరుగా బ్రతకడానికి ఎంచుకున్న చోటు అది.
అంటే ఆ అనైతిక ప్రభావాలు ఏంటో ఇది వివరంగా చెప్పకపోయినా
చెప్పకపోయినా వాటి నుండి వేరుపడాలనే ఆలోచన అబ్రహాములో బలంగా ఉందని చెబుతోంది.
అంటే ఆ భౌతిక దూరం వెనుక ఒక ఆధ్యాత్మిక నైతిక ఉద్దేశముందన్నమాట. ఆసక్తికరంగా ఉంది. మరి ఆ కొత్త చోట గుడారం వేసుకుని వెంటనే బలిపీఠం కట్టడం, దాని ప్రాముఖ్యత ఏంటి? ఈ వ్యాఖ్యానం ఎలా వివరిస్తోంది?
అక్కడే అసలు విషయం ఉంది చూడండి. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఆ బలిపీఠమంటే కేవలం రాళ్ల కట్టడం కాదు, అదొక ఇల్లు కట్టడంతో సమానం. ఒక ఆరాధనా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం లాంటిది.
ఓ,
తన కొత్త నివాసంలో దేవునితో సంబంధాన్ని మళ్లీ స్థిరపరుచుకునే స్థలమది. వ్యాఖ్యానం ఇంకా లోతుగా వెళ్లి ఆ బలిపీఠం నుండి విమోచకుని యోగ్యత ద్వారా తండ్రికి ప్రార్థనా ధూపం వెళ్తోందని చెబుతోంది.
అంటే దేవునికి అంగీకారమైన ప్రార్థనలకు కేంద్రంగా మారిందనా?
సరిగ్గా అదే.
అతని విశ్వాసానికి, ఆరాధనకు అది పునాది లాంటిదన్మాట.
ఇప్పుడు ఈ వ్యాఖ్యానం అబ్రహాము కాలం నుండి నేటి కుటుంబ పెద్దల బాధ్యతల వైపు వెళుతున్నట్టుంది కదా, ఆ పోలిక దాన్ని కొంచెం వివరిస్తారా?
నిజమే. వ్యాఖ్యానం అబ్రహాము ఉదాహరణను నేటి కాలానికి అన్వయిస్తోంది. ఇలా అడుగుతోంది: ప్రతి కుటుంబ యజమాని తన బాధ్యతలో ఉన్నవారి శ్రేయస్సు కోసం, వారి ప్రయోజనాల కోసం ఇంత జాగ్రత్తగా ఉంటే ఎంత బాగుంటుంది అని.
అంటే?
అంటే అబ్రహాము తనవాళ్లని చెడు ప్రభావాల నుండి కాపాడటానికి ఎలా భౌతిక ఏర్పాట్లు చేశాడో, అలాగే నేటి కుటుంబ పెద్దలు కూడా తమవారి ఆధ్యాత్మిక, నైతిక సంక్షేమానికి అనుకూలమైన వాతావరణం సృష్టించాలని ఈ వ్యాఖ్యానం సూచిస్తోంది.
ఓకే, బాధ్యతాయుతమైన నాయకత్వం గురించి మాట్లాడుతోందన్నమాట.
ఖచ్చితంగా. ఇంకా ముందుకు వెళ్ళి ఇంట్లో దేవునికి ఒక బలిపీఠం, అంటే ఒక నియమితమైన ఆరాధనా స్థలం లేదా సమయం ఉండటం ఎంత అవసరమో అని నొక్కి చెబుతోంది.
అది కేవలం ఒక ఆచారం కాదంట.
కాదు. కుటుంబానికి ఆధ్యాత్మిక మేలు కలగడానికి, దేవుని ఆశీర్వాదాలు పొందడానికి అది కీలకమని ఈ వ్యాఖ్యానం భావిస్తోంది. ఆరాధనకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల కలిగే లాభాలను ఇది హైలైట్ చేస్తోంది.
కాబట్టి ఈ వ్యాఖ్యానం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, అబ్రహాము చర్యలు, ముఖ్యంగా కొండకు వెళ్లడం, అనుకోకుండా జరిగింది కాదు. ఒక స్పష్టమైన ఉద్దేశముంది: చెడు ప్రభావాల నుండి దూరం, కొత్తచోట దేవుని ఆరాధనను కేంద్రం చేసుకోవడం. మళ్లీ ఆ మాటలు, అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఇదే కదా సారాంశం?
అవును. ఈ వ్యాఖ్యానం అబ్రహామును కేవలం ఒక చారిత్రక వ్యక్తిగా చూడట్లేదు, ఒక కుటుంబం లేదా సంఘం యొక్క ఆధ్యాత్మిక, నైతిక బాగు కోసం ఎలా ప్రాధాన్యత ఇవ్వాలో చూపించే ఒక నమూనాగా చూపిస్తోంది. ముఖ్యంగా ఇంట్లో ఆరాధన విలువ, గృహంలో యెహోవాకు బలిపీఠం ఉండటం ఎంత అవసరమో మీద ఈ వ్యాఖ్యానం యొక్క అభిప్రాయం చాలా స్పష్టంగా ఉంది.
సరే, ఈ మూలం ఆధారంగా మనల్ని ఆలోచింపజేసే ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. అబ్రహాము భౌతికంగా వేరుపడి ఆరాధన కోసం ఒక ప్రత్యేక స్థలాన్ని కట్టాడు. నేటి ప్రపంచంలో మన చుట్టూ బోలెడు ప్రభావాలు, మంచివి చెడ్డవి అన్నీ నిరంతరం మనపై ప్రభావం చూపుతూనే ఉంటాయి. మరి ఈ వ్యాఖ్యానం సూచించినట్టు మన ముఖ్యమైన విలువలను, ఆధ్యాత్మిక దృష్టిని కాపాడుకోవడానికి కుటుంబాలు లేదా వ్యక్తులు తమ జీవితాల్లో ఇలాంటి వేరు చేయబడిన ప్రదేశాలను, అవి నిజమైన స్థలాలైనా, మానసికమైనవైనా లేదా సమయమైనా, ఎలా సృష్టించుకోవచ్చు?
మంచి ప్రశ్న.
మతపరమైన నేపథ్యం లేకపోయినా సరే, మనకు అత్యంత ముఖ్యమైన వాటి కోసం ఇలాంటి పవిత్ర స్థలాలను ఏర్పరచుకోవడమనే సూత్రం నేటి సమాజానికి ఎంతవరకు వర్తిస్తుంది? ఇది ఆలోచించదగ్గ విషయం.